గత వైసీపీ ప్రభుత్వం నియమించిన ఎంపీ సివిల్ సప్లైస్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలగించి అర్హత లేని వారిని నియమించిందని, దానివల్ల రైతులకు నష్టం జరుగుతోందని ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జీవీ సుందర్ విమర్శించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ డిగ్రీ చదివిన వారిని నాడు జగన్ ప్రభుత్వం నియమిస్తే చంద్రబాబు ప్రభుత్వం మాత్రం విద్యా క్వాలిఫికేషన్ లేని టీడీపీ అనుకూలంగా వారిని నియమించిందని మండిపడ్డారు. దీనివల్ల ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు నష్టం జరిగిందని పామర్రు సంఘటనను ఉదాహరించారు. ఎన్నికల ముందు ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని ఇచ్చిన హామీని చంద్రబాబు తుంగలో తొక్కారన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ దీనిపై స్పందించి వారికి న్యాయం చేయాలని సుందర్ కోరారు. ఏపీ సివిల్ సప్లై కాంట్రాక్ట్ ఉద్యోగుల సంక్షేమ సంఘ అధ్యక్షుడు సతీష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తమను తిరిగి నియమించాలని కోరారు.
ఏంటంటే మేము పర్టికులర్ పర్సన్స్ని పర్టికులర్ మా ఏళ్ళు ఏంటంటే సొసైటీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల వాళ్ళు మా
ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా ద్వారా ఏంటంటే మేము పర్టికులర్ పర్సన్స్ని పర్టికులర్ మా ఏళ్ళు ఏంటంటే సొసైటీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల వాళ్ళు మా
ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేంటంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని, ఎందుకంటే ధాన్యం అది కలెక్ట్ చేసినప్పుడు అది టెస్ట్ చేయడానికి కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని ఇంటర్వ్యూ చేసి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి క్వాలిఫైడ్ పీపుల్ని రిక్రూట్ చేసుకున్నారు. ఆ నోటిఫికేషన్లో లెవెన్ మంత్స్ టైం ఉన్నా కానీ ఒక టూ మంత్స్ మాత్రమే వీళ్ళకి పని దొరికింది. రిక్రూట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో ఇమీడియట్గా వీళ్ళందరినీ క్వాలిఫైడ్ పీపుల్ అందరినీ తీసేసి ఆ టీడీపీ పార్టీ శ్రేణులకి ఆ ఉద్యోగాలు ఇచ్చారు. అన్క్వాలిఫైడ్ పీపుల్, డిగ్రీ పట్టా లేని వాళ్ళని, ఇది పూర్తిగా పట్టభద్రుల మీద టీడీపీ కూటమి ప్రభుత్వం చేసిన ఒక చాలా నీచమైన చర్య.
మాయిశ్చర్ ఏ విధంగా చూడాలన్నది ఇక్కడేమో మాయిశ్చర్ పదిహేడు అని చెప్పడం, రైస్ మిల్లుల దగ్గరికి వెళ్ళే సమయానికి ఇరవై ఏడు అని చూపించడం, ఇలాగా రైతుల దగ్గర ఈ విధంగా చేయడంతో రైతులకు తీవ్ర అన్యాయం చేసి మీ ధాన్యం కనుక మేము రైస్ మిల్లుల్లో కనుక దించుకోవాలనుకుంటే మీరు సమ్ ఆఫ్ కొంత అమౌంట్ ఒక ఇరవై వేలు ముప్పై వేలు కట్టండి, మేము మీ యొక్క ధాన్యం తీసుకుంటాం, లేదంటే మీ యొక్క ధాన్యాన్ని మీరు ఇంటికి తీసుకుపోండి అని చెప్పడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్క రైతు తీవ్రంగా నష్టపోయారండి. మేము చెప్పేది ఒకటేనండి, మినిమం క్వాలిఫైడ్ పర్సన్స్ని మా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకునేలాగున ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకోవాలని మేము గౌరవ ఎమ్మెల్సీ గారిని కలిసి వారి ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయమని మా యొక్క రిప్రజెంటేషన్ లెటరు ఇవ్వటం జరిగిందండి.
ఏం చెప్పారంటే, ఈ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఎనిమిది క్వశ్చన్స్కి ఆన్సర్స్ అంటే కీ తప్పిచ్చారు అని దీని మీద హైకోర్టు క్లియర్గా ఒక ఉత్తర్వులు ఇచ్చినా కానీ జగన్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఆ రోజున ఆ పీపీ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ప్లేడరు ఏమైతే హైకోర్టులో వాదిస్తున్నాడో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అందులో భాగమే కదండి, వాళ్ళు కూడా అదే వాదిస్తున్నారు. మరి ఇది ఏంటి? మనం అధికారం లేకపోతే అధికార పక్షాన్ని ప్రశ్నిస్తాం, మళ్ళా అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళా అదే మాట మాట్లాడితే తప్పు కదండి. నాకు ఇప్పటికీ కూడా ఇది మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చి ఉండదు. నాకైతే కొంత కొద్ది గొప్ప ఉన్న పొలిటీషియన్స్లో పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా ఒక మంచి పొలిటీషియనే, కొద్ది గొప్ప కొంచెం బెటర్గానే కొంచెం నీతిగా నిజాయితీగా ఉంటారన్న నమ్మకం ఉంది. ఆయన డిప్యూటీ సీఎం అయిపోవడం వల్ల ఆయనకు బోల్డ్ పనులు ఉంటే ఆయన మర్చిపోయి ఉండొచ్చు. ఈ సందర్భంగా ఆయనకి ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, ఈ పోలీస్ కానిస్టేబుల్ విధానాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి సార్.
వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోని పోలవరం కాన్స్టిట్యున్సీలో జరిగింది నిన్న. ఇంకా అన్ని కాన్స్టిట్యున్సీలకి కూడా వాళ్ళు పోలీస్ వ్యవస్థని ఉపయోగించుకుని, ఆ సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకుని గ్రామాల్లో ఓట్లు పంచిస్తామన్నది ఎలక్షన్ దృష్టి కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం, ఆర్ఓ దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు ఎన్ని అక్రమాలు చేసినా ఒక దొంగ యాప్ పెట్టి దూరంలో ఉన్న ప్రయాణ ప్రయాణికులకి, దూరంలో ఉన్న ఓటర్లని మేము డబ్బులు ఇచ్చి చేస్తామన్నా కానీ ఇప్పుడు దాకా ఎలక్షన్ కమిషన్ కానీ ఆర్ఓ కానీ యాక్షన్ తీసుకోలేదు. మరి చాలా అక్రమంగా ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచించుకోండి.